హాయ్ ఫ్రెండ్స్, ఇది నెల్లూరు జిల్లా అల్లూరు మండలంలో ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులకి మగపిల్లడు కావాలని ఉంటే ఇక్కడ అల్లూరు దగ్గర పసరు ఇస్తారు. ఈ పసరు ఒక్కరోజే మాత్రం తీసుకోవాలి. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, హైదరాబాదు, వరంగల్, తెనాలి, బాపట్ల, ఒంగోలు, కడప, బద్వేలు నుంచి వస్తారు. ఇక్కడ రావడం వల్ల ఇది శనివారం రాత్రి నుంచే అందరూ క్యూలో ఉంటారు. ఇక్కడ బస కూడా ఉంటుంది, బెడ్లు కూడా పడుకోవడానికి షెల్టర్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ ఆదివారం ఉదయం ఒక్కరోజు మాత్రం ఇస్తారు. ఒక్కరోజు మాత్రమే పసరు తీసుకోవాలి. తెల్లవారుజామున ఉదయం, ఆదివారం ఉదయం తెల్లవారుజామున పసరిస్తారు. ఈ పసరు ఫ్రీగా ఇస్తారు. దీన్ని తీసుకొని ఆ రోజు ఏమి మసాలాలు కారం ఏం తినకుండా ఉంటే చాలు. ఇది మంచి నమ్మకం కూడా ఉంది. ఇది అల్లూరు మండలంలో మసీదు, అల్లూరు దగ్గర మసీద్ సెంటర్ ఉంది. అక్కడ ఈ పసరు మందు ఇస్తారు.